Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు ఆరుపళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. వ్యవసాయం కోడెలు, అన్ని వ్యవసాయ పనులు మంచిగా పనిచేసే కోడలు ఫ్రెండ్స్. మంచిగా ఆరితేరిన కోడలు అన్ని పనులలో అమ్మకానికి వచ్చాయి. జల్లాపురం గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి పంపించారు మోహన్ గారు. సో ఫ్రెండ్స్, ఇంకా కొన్ని రోజుల తర్వాత పనులు మంచిగా స్టార్ట్ అవుతాయి. ఎవరికైనా పనులకు అన్ని పనులు చేసే కోడలు ఫ్రెండ్స్ ఇవి. ఇసుక బండ్లు కానీ మంచిగా పోతాయని చెప్తున్నారు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. రెండు కోడలు ఆరు పళ్ళతోనే ఉన్నాయి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా బార్గెన్ చేయొచ్చు, ఇంకా తగ్గే అవకాశం ఉంది. నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.